Welcome to my YouTube channel Chelluri Raja Ranjit Ratnakumar. For useful content, please like and share. L I C, Life Insurance Corporation of India, Bima Sakhi అనే రిక్రూట్మెంట్ మహిళల కొరకు చేయడం జరుగుతుంది. ఇది ఒక అద్భుతమైన job opportunity, an excellent job opportunity for women. So ఈ LIC బీమా సఖి కోసం అప్లై చేయాలనుకున్న మహిళలు కనీసం పదో తరగతి ఉత్తీర్ణత సాధించి వయసు పద్దెనిమిది నుంచి డెబ్బై సంవత్సరాల లోపు కలిగిన వారు ఎవరైనా అప్లై చేసుకోవచ్చు. LIC బీమా సఖి కింద ఉద్యోగం పొందేందుకు గాను ట్రైనింగ్ వారే ఇవ్వడం జరుగుతుంది. దానికి పరీక్ష కూడా నిర్వహించడం జరుగుతుంది. ఆ పరీక్షలో ఉత్తీర్ణత సాధించిన వారిని LIC బీమా సఖి కింద తీసుకోవడం జరుగుతుంది. Life Insurance Corporation of India అంటే పేరు తెలియని వాళ్ళు ఎవరు ఉండరు. దీంట్లో మహిళా కెరీర్ ఏజెంట్ల కోసం బీమా సఖి రిక్రూట్మెంట్ చేపట్టడం జరిగింది. ఇది కనీసం పదో తరగతిలో ఉత్తీర్ణత సాధించి దరఖాస్తు చేసే నాటికి పద్దెనిమిది సంవత్సరాల నిండి గరిష్ట వయసు డెబ్బై సంవత్సరాల లోపు కలిగిన వారు మాత్రమే దీనికి అర్హులుగా ఉంటారు. ఇది మూడు సంవత్సరాల స్కీమ్ కింద చెప్పడం జరుగుతుంది. కేవలం ఈ మూడు సంవత్సరాల్లో స్టైఫెండరీ వ్యవస్థతో కూడిన స్టైఫెండరీ పథకం ఇది. దీంట్లో స్టైఫెండ్ ఇవ్వడం జరుగుతుంది. అదే మనం జీతం కూడా అనుకోవచ్చు. దరఖాస్తు ఫారంతో పాటు పాస్పోర్ట్ సైజు ఫోటోను అప్లోడ్ చేసుకోవాలి. అలాగే వయసు రుజువు యొక్క స్వీయ ధృవీకరించబడిన కాపీ, అంటే పదవ తరగతి సర్టిఫికెట్ మీద మనమే స్వయంగా సంతకం చేసి అప్లోడ్ చేయాలి. చిరునామా రుజువు యొక్క స్వీయ ధృవీకరించబడిన కాపీ అంటే మనమే ఆధార్ కార్డు జిరాక్స్ మీద సైన్ చేసి అప్లోడ్ చేయవలసి ఉంటుంది. విద్యార్హత సర్టిఫికేట్ యొక్క స్వీయ ధృవీకరించబడిన కాపీ అంటే మనం పదవ తరగతి నుంచి ఎంతైనా చదివి ఉండవచ్చు. కనీసం పదవ తరగతి ఉత్తీర్ణత సాధించిన వారు ఆ జిరాక్స్ మీద సైన్ చేసుకోవాలి. అలాగే ఇంటర్మీడియట్, డిగ్రీ ఎటువంటి విద్యార్హతలు కలిగి ఉన్నాయో అవన్నీ అప్లోడ్ చేసుకోవచ్చు. అలా పూర్తి చేసిన దరఖాస్తులు మాత్రమే తీసుకోబడతాయి. అయితే మనకి ఒకవేళ ఈ అప్లికేషన్ సక్సెస్ఫుల్గా సబ్మిట్ అయితే కనుక ఆ సబ్మిట్ అయిన తర్వాత వారి నుంచి ట్రైనింగ్ ప్రోగ్రామ్కి పిలుపు రావడం జరుగుతుంది. కొన్ని రోజులు ట్రైనింగ్ ఇచ్చి పరీక్ష నిర్వహించి ఉద్యోగంలో తీసుకోవడం జరుగుతుంది. అలా ఉద్యోగం తీసుకున్నప్పుడు మొదటి సంవత్సరానికి గాను దీన్ని జీతాన్ని స్టైఫండ్గా చెప్పడం జరుగుతుంది. ఇక్కడ నెలకి ఏడు వేల రూపాయలు అందివ్వడం జరుగుతుంది. ప్రతి నెల ఏడు వేల రూపాయలు మొదటి సంవత్సరంలో తీసుకుంటారు. అంటే పన్నెండు నెలలకు గాను ఏడు వేల రూపాయల చొప్పున తీసుకోవడం జరుగుతుంటుంది ఒక్కొక్క నెలకి. రెండవ సంవత్సరం ఆరు వేల రూపాయలు మాత్రమే ఇవ్వడం జరుగుతుంది. ఇది పన్నెండు నెలలకి ఇవ్వడం జరుగుతుంది. మూడో సంవత్సరం ఐదు వేల రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. ప్రతి నెల ఐదు వేల రూపాయలు పొందుతారు. వీరి బాధ్యతలు ఏంటంటే ఎల్ఐసికి సంబంధించిన బిజినెస్ చేయగలిగితే దాని నుంచి వచ్చే కమిషన్ కూడా యాడ్ అయి మన జీతం కింద మారుతుంది. ఒకవేళ అలా చెయ్యలేకపోతే కనుక ఈ నెల నెల మనకి మొదటి సంవత్సరం ఏడు వేల రూపాయలు, రెండో సంవత్సరం ఆరు వేల రూపాయలు, మూడో సంవత్సరం ఐదు వేల రూపాయలు మాత్రమే వస్తూ ఉంటాయి ప్రతి నెలకు గాను. అందువల్ల ఈ మూడు సంవత్సరాలు ఈ విధమైన మొత్తంలో తీసుకోవడం జరుగుతుంది. బిజినెస్ చేసుకోగలిగితే కనుక అధిక మొత్తంలో జీతం పెరిగే అవకాశం ఉంది. అంతేకాకుండా ఇది మహిళా సాధికారిత కార్యక్రమంలో భాగంగా ప్రధాన మంత్రి నరేంద్ర మోడీ బీమా సఖి పథకాన్ని ప్రారంభించారు. ఇది మారుమూల ప్రాంతాల్లో ఈ LIC సేవలు అందించాలని, మహిళలకు సాధికారత కల్పించాలనే ఉద్దేశంతో బీమా సఖి LIC అనే పథకాన్ని తీసుకోవడం జరిగిందనమాట. అందువల్ల ఇది మహిళలకి ఎంతో ఉపయోగకారిగా ఉంటుంది. బీమా రంగంలో మూడేళ్ల పాటు శిక్షణ ఇవ్వడం కూడా జరుగుతుంది. ఈ మూడు సంవత్సరాలు మనకి స్టైఫండ్తో పాటు అప్పుడప్పుడు ట్రైనింగ్ క్లాసెస్ నిర్వహించి శిక్షణ ఇవ్వడం జరుగుతుంది. చెప్పుకున్నాం కదా, మొదటి ఏడాది నెలకు ఏడు వేల రూపాయలు వస్తుంది, రెండో ఏడాది ఆరు వేల రూపాయలు వస్తుంది, మూడో ఏడాది ఐదు వేల రూపాయలు వస్తుంది. ఇలా వచ్చిన డబ్బులతో పాటు మనకి ఈ మూడేళ్ళ శిక్షణ తర్వాత LIC ఏజెంట్లుగా పనిచేసుకోవచ్చు. గ్రాడ్యుయేషన్ చేసిన వాళ్ళు అంటే కేవలం దీనికి కనీస విద్యార్హత పదో తరగతి అనుకున్నాం. అలా కాకుండా కొంతమంది గ్రాడ్యుయేషన్ పూర్తి చేసిన వారు కూడా అప్లై చేసుకుంటే కనుక వారికి LIC development officer అనే పోస్ట్ అవకాశం ఇవ్వబడుతుంది. సో ఇది చాలా చక్కని జాబ్ అవకాశం. సో బీమా సఖిగా పదో తరగతి ఉత్తీర్ణులైన పద్దెనిమిది నుంచి డెబ్బై ఏళ్ళ మహిళలు LIC వెబ్సైట్ ద్వారా దరఖాస్తు చేసుకోవచ్చు. మరిన్ని వివరాలకు దగ్గరలోని LIC ఆఫీస్కి వెళ్ళి తెలుసుకోవచ్చు, లేదా దగ్గరలోని ఇంటర్నెట్ షాప్ దగ్గర ఆన్లైన్ ద్వారా LIC అఫీషియల్ వెబ్సైట్ నుంచి లాగిన్ అయ్యి బీమా సఖి అనే పోస్ట్కి అప్లై చేసుకోవచ్చు. చివరి తేదీ కోసం ఎదురు చూడకుండా వెంటనే అప్లై చేసుకోండి. Thank you, all the best. Me Chelluru Ratnakumar.